Hi అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు చాలా డేస్ నుంచి అమ్మ వాళ్ళ Home tour చేయమని చెప్తున్నారు కదా, సో ఇంక ఇవాళ అయితే ఫస్ట్ అయితే ఇల్లు కొంచెం నీట్గా సర్దుతున్నానండి. బట్టలన్నీ ఎక్కడ పడితే అక్కడే ఉన్నాయి. అంటే ఇంక ఈ ఫంక్షన్ హడావిడి ఇదంతా అయిపోయి అయితే ఇంకా అసలు ఏమీ సర్దలేదు. అందుకే ఫస్ట్ అన్నీ నీట్గా సర్దేశాక అప్పుడు Home tour చేద్దామనేసి అయితే అనుకుంటున్నాను. ఇంక ఇక్కడ ఇవన్నీ ఫోల్డ్ చేస్తున్నాను. మా మమ్మీ అయితే అంతా క్లీన్ చేస్తుందండి. అసలు ఎంత మెస్సీగా అయిపోయిందో హౌస్. అండ్ దానికి తోడు ఈ హౌస్కి అయితే కబోర్డ్స్ లేవండి. సో దానివల్ల కూడా ఎక్కువగా చిరాగ్గా అనిపిస్తుంది. ఇంకా అంటే బిల్డర్ మనకి ఇస్తారు కదా బిల్డింగ్, అది సేమ్ అలానే ఇచ్చారన్నట్టు వాళ్ళ రెంట్కి. వాళ్ళు మనకి కబోర్డ్స్ అవి చేసి ఇవ్వరు కదా. సో ఇంకా కబోర్డ్స్ ఏమీ లేవండి. ఇల్లు మాత్రం చాలా స్పేషియస్గా ఉంటుంది, కానీ ఇంకా చూడ్డానికైతే కొంచెం మెస్సి మెస్సిగానే ఉంటుందండి. బట్టలు అన్నీ కిందే ఉండిపోతాయి. ఇంక ఇక్కడ మా హరిబాబు అయితే ఆడుకుంటూ ఉన్నారు. పిల్లలు చూసారు కదా, అసలు అసలు ఒక్క నిమిషం కూడా ఖాళీగా ఉండరండి, అసలు ఆడుతూనే ఉంటారు. ఇంకా వేడిగా ఉంటుంది బయట ఏమో, అంటే ఆఫ్టర్నూన్ టైంలో అంటే రికార్డ్ చేస్తున్నాను. సో వేడిగా ఉంటుంది, వద్దు బయట అని చెప్పాను ఆడుకోవడం అయితే. ఇంకా మా హరిబాబు అయితే డ్రాయింగ్ అయితే చాలా బాగా వేస్తున్నాడండి, చూసారు కదా. బట్ మా అంటే డ్రాయింగ్ ఒక్కటే బాగా వేస్తున్నాడండి, మిగతావైతే అసలు ఏమీ చదవట్లేదు. అంటే ప్లస్ అలా వన్ టూ త్రీస్ అవి ఉంటాయి కదా, అవైతే ఎక్కువగా చెయ్యట్లేదండి. చిన్న చిన్న బేసిక్స్ అడిగినా చెప్పట్లేదు. అంటే ఆల్మోస్ట్ ఇప్పుడు సిక్స్ ఇయర్స్ ఫస్ట్ క్లాస్కి వచ్చేసాడండి. సో అలాంటి బేసిక్స్ అయితే రావాలి కదా. నాకైతే అది కొంచెం బాధగా అనిపించింది. అమ్మ వాళ్ళు చెప్పినా వినడండి, ఎందుకంటే ఇంకా అమ్మమ్మ వాళ్ళ గారాబం ఉంటుంది కదా. సో అందుకే ఇంకా నేనైతే ఫిక్స్ అయిపోయాను, ఈ హాలిడేస్ సమ్మర్ హాలిడేస్లో అయితే మా హరిబాబు మీద ఫోకస్ పెట్టాలని అయితే ఫిక్స్ అయిపోయి ఇంకా బాబుతోనైతే కొద్దిసేపు అయినా ఆఫ్టర్నూన్ టైంలో చదివిద్దాం అనుకుంటున్నానండి నాకు కుదిరినప్పుడల్లా. సో కానీ నాకైతే ఈ చిన్న బాబు ఇప్పుడే కొంచెం పెద్దగా అయిపోతున్నాడు కదా, సో బాబు బాబుతో కూడా కుదరట్లేదు. అందుకే ఇంకా నేనైతే నా ఫ్రెండ్స్ రికమెండ్ చేశారండి. సో నేనైతే బ్యాంజూస్లో క్లాసెస్ తీసుకుంటున్నాను.
సో మా హరిబాబు అయితే మ్యాథ్స్ అంటే కంగారు పడుతున్నాడండి. అందుకే మా ఫ్రెండ్స్ అయితే ఈ బ్యాంజో రిఫర్ చేశారు. సో ఎలా ఉంటుంది అనేసి అయితే మేమైతే డెమో క్లాస్ తీసుకున్నామండి. నాకైతే చాలా బాగా నచ్చింది. అసలు చాలా బేసిక్ లెవెల్ నుంచి అయితే పిల్లలకి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారండి. మీ పిల్లలు ఎవరైనా ఇలా మ్యాథ్స్ అంటే కంగారు పడుతూ భయపడుతున్నారు అనుకోండి, మీకు అంతగా టైం లేదు పిల్లలతో స్పెండ్ చేయడం అనుకుంటే ఇలా ఈ ఆన్లైన్ క్లాసెస్ అయితే ప్రిఫర్ చేయండి. ఇక్కడ వాళ్ళైతే మనకి బేసిక్ లెవెల్ నుంచి అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటారు పిల్లలకి. చైల్డ్ టు చైల్డ్ అయితే డిఫరెంట్గా ఉంటుందండి classes. So one on one ఉంటాయి కాబట్టి వాళ్ళు మనకి చెప్పేదంతా ప్రాపర్గా అర్థమవుద్ది. ఇక్కడ మా బాబు చూడండి ఎంత బాగా ఆన్సర్స్ చెప్తున్నాడో.
Twenty-one. And if I ask you after hundred, What number comes after hundred?
Hundred and one.
Oh my God, you know so many numbers. Yes?
And బ్యాంజోలో best part ఏంటంటే ఇదైతే క్రియేట్ చేసింది అయితే world fastest human calculator Neelakantha Bhanu గారండి.
Clap.
సో ఆయన అయితే చాలా బాగా మ్యాథ్స్ అయితే చేస్తారు. సో ఆయన చేశారు కాబట్టి ఆబ్వియస్లీ చాలా బాగుంటుంది. అండ్ ఈ సమ్మర్లో పిల్లలకైతే బెస్ట్ అండి ఇదైతే. అండ్ నేను ఇంట్లో నేర్పిద్దామని ట్రై చేశానండి, బట్ నాకు చిన్న బాబుతో సో డీవియేట్ అయిపోవడము, ఇంట్లో పనులు ఏదో ఒకటి ఉండడం వల్ల నేనైతే అంత ఫోకస్ చేయలేకపోతున్నాను. సో ఇలా ఏదైనా బ్యాంజోస్లో అనుకోండి, వాళ్ళైతే మనకి బేసిక్ అంటే చిన్న చిన్నవి కూడా నేర్పిస్తారు. సో అంత ఓపికగా నేర్చుకున్నారనుకోండి సో బాగుంటుంది కదా అనేసి అయితే నేర్పిస్తున్నాము. ఇక్కడ మా హరిబాబు వెళ్ళిన స్కూల్స్ అంటే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర వాళ్ళు ఫోకస్ చేయకపోవడము ఇదంతా వల్ల హరిబాబు అయితే నేర్చుకోలేదండి. ఓన్లీ డ్రాయింగే నేర్చుకున్నాడు. మ్యాథ్స్ అంటే మాత్రం అసలు ఏమీ చెప్పట్లేదు. ఇప్పుడు ఇంకా ఫస్ట్ క్లాస్ అండి. సో ఇప్పటికీ ఇంకా యాడింగ్, సబ్స్క్రిప్షన్ ఇలాంటివి కూడా రావట్లేదు. అందుకే ఇందులో క్లాసెస్ అయితే కంటిన్యూ చేస్తున్నాము. చాలా బాగుందండి ఇదైతే. మీకు ఎవరికైనా కావాలి అంటే నేను డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ ఇస్తాను.
రిజిస్టర్ అయిన ఫస్ట్ హండ్రెడ్ మెంబర్స్కి అయితే ఫ్రీ డెమో క్లాస్ కూడా ఉంటుందండి ఇందులో. అండ్ నేనైతే క్లాస్ అయిపోయాక కూడా పర్సనల్గా కొద్ది టైం అయితే అంటే చిన్న బాబు పడుకున్నప్పుడు ఆ టైంలో అయితే కొద్ది కొద్దిగా నేర్పిస్తూ ఉన్నానండి. అంటే అంటే చాలా బేసిక్ నుంచి నేర్పియాల్సి వస్తుందండి. అంటే టూ ప్లస్ త్రీ అలా వన్ ప్లస్ ఫోర్ అలా ఇలా ఫింగర్స్తోని కౌంట్ చేయడం అలా అయితే చెప్తున్నాడండి. అంటే నేను ఇలా చూపించాను అనుకోండి ఫింగర్స్ అలా అయితే కౌంట్ చేసి చెప్తున్నాడు, కానీ నార్మల్గా అడిగితే అయితే చెప్పట్లేదండి. ఇంకా అమ్మ కూర్చోబెట్టి రాపిద్దామన్నా కూడా మా మమ్మీకి అయితే అంత ఎక్కువగా రాదు కదా, ఇప్పుడు స్కూల్ అంటే అర్థం కావు కదా ఇంగ్లీషు. మేమైతే తెలుగు మీడియం అండి చిన్నప్పుడు, మా తమ్ముడు ఒక్కడే ఇంగ్లీష్ మీడియం, నేను మా అక్క అయితే తెలుగు మీడియం. సో మా మమ్మీకి కొంచెం అయితే తెలుగు వచ్చండి, సో అదైతే ఈజీగా అర్థమయ్యేది. బట్ ఇప్పుడు పిల్లలంతా ఇంగ్లీష్ మీడియం ఉంటున్నారు కదా, సో మా మమ్మీకి కూడా ఏమీ అర్థం కాదు. అండ్ ఇక్కడ ట్యూషన్కి పంపిద్దామన్నా దగ్గరలో అయితే ట్యూషన్స్ అయితే ఏమీ లేవండి. సో స్కూల్లోనే ఇంకా నెక్స్ట్ ఇయర్ నుంచి చైతన్య స్కూల్కి వెళ్తాడు హరిబాబు అయితే. సో ఆ స్కూల్లో అయితే ఇంకా అందులోనే కంటిన్యూగా ట్యూషన్ కూడా కంటిన్యూ చేద్దామని అయితే అనుకుంటున్నాము. ఇంకా నేనైతే ఈ సమ్మర్లో అయితే ఇలా బేసిక్స్ అయితే నేర్పించేస్తాను. సో దాని తర్వాత అయితే ఇంకా స్కూల్కి వెళ్ళాక. హాయ్ అండి, ఇదైతే అమ్మ వాళ్ళ Home tour అండి. మీకు చాలా డేస్ నుంచి చూపిద్దాం అనుకున్నాను. అండ్ ఇదైతే ఎంట్రన్స్ దగ్గరే మెష్ డోర్ ఉంటుందండి. ఇక్కడ మనం ఎంటర్ అవ్వగానే మనకైతే ఎల్ షేప్ హాల్ కూడా ఉంటుంది. సో ఇల్లు అయితే కొంచెం మెస్సీగానే ఉంటుందండి, ఎవ్వరూ కామెంట్ చేయొద్దు, ఎందుకంటే అమ్మకైతే కొంచెం హెల్త్ బాగోట్లేదు. సో అందుకే ఎక్కువగా సర్దలేదండి. దానికి తోడు కబోర్డ్స్ కూడా ఎక్కువగా లేవు. అండ్ అమ్మ వాళ్ళు అయితే ఇంకా వెకేట్ చేస్తారండి వన్ మంత్లో, ఎందుకులే ఇక అంత సర్దడము అంత పని అనేసి అయితే అమ్మ అయితే ఎక్కువగా ఏమీ సర్దలేదు. ఇక్కడైతే మనకి చూసారు కదా ఎల్ షేప్ హాల్ ఉంటుందండి. ఇక్కడ లాస్ట్కి అయితే డైనింగ్ పెట్టుకున్నాము.
చాలా బాగుంటుందండి స్పేషియస్గా. బట్ కబోర్డ్స్ అవంతా అయితే ఏమీ మనకి రెంట్కి ఇచ్చిన వాళ్ళైతే ఏమీ ఇవ్వలేదు. సో ఇక్కడైతే చూసారు కదా, ఇంకా పెద్ద డైనింగ్ టేబుల్ అండి మా ఇంట్లో అయితే. అసలు ఇంత పెద్ద డైనింగ్ టేబుల్ మా డాడీ ఏమో అంటే అందరూ వస్తే బాగుంటుంది కదా అనుకున్నారు. బట్ ఎక్కువగా అయితే అస్సలు యూజ్ చేయమండి, ఎక్కువ సోఫాలో కూర్చొని తినేస్తాము. ఇక్కడ డైనింగ్ టేబుల్ అయిపోగానే మనకైతే అంటే ఇదైతే ఈస్ట్ ఫేసింగ్ హౌస్ అండి. సో ప్రాపర్ వాస్తుగానే ఉంటుంది. మనకి సైడ్కి అయితే పూజ రూమ్ ఇచ్చారండి. ఈ పూజ రూమ్ కూడా మనం అంటే ఇప్పుడైతే ఓపెన్ చేసి చూపెట్టట్లేదు మీకు. సో ఇక్కడైతే పూజ రూమ్, పక్కకే మళ్ళీ నార్మల్గా కిచెన్ ఉంటుంది. పూజ రూమ్ కూడా చాలా స్పేషియస్గా ఉందండి, చాలా బాగుంది. ఇక్కడ చూసారు కదా, హాల్లో అయితే సోఫాస్ ఇవన్నీ వేసిన ఎంత ప్లేస్ ఉందో. చిన్నపిల్లలు అంటే నార్మల్గా పిల్లలు ఎవరైనా ఉంటే అసలు సూపర్గా ఉంటుందండి ప్లేస్ అయితే. చాలా బాగుంది హౌస్ అయితే. ఇక్కడ నేనైతే సోఫా చూపిస్తున్నాను. అండ్ దీనికి మనకి హాల్ నుంచి కొంచెం ముందుకు వస్తే మనకైతే ఇక్కడ కిచెన్ ఉంటుందండి. కిచెన్ కూడా చాలా స్పేషియస్గా ఉంది. బట్ చెప్పాను కదా, ఇంకెక్కడ కబోర్డ్స్ అయితే ఏమీ లేవు, ఓన్లీ షెల్ఫ్లు ఇచ్చారు. సో మా ఇంట్లోనేమో అసలు సామాన్ అయితే ఎక్కువగానే ఉంటుంది, ఇంకా అందరికీ ఉంటుంది కదా. సో ఇక్కడైతే ఇంకా వాటర్ ప్యూరిఫైర్ ఏమో సింక్ దగ్గర పెట్టేశాము. ఇక్కడైతే చూసారు కదా ఎంత పెద్దగా ఉందో కిచెన్ అయితే. ఇంకా దీనికి కూడా అటాచింగ్గా మనకి బయటకైతే యూటిలిటీ కూడా ఉంటుందండి. అక్కడ డోర్ ఇచ్చారు చూసారు కదా, ఆ డోర్కి అయితే సో యూటిలిటీ ఉంటుంది. ఇక్కడ ప్రతి గేటుకి అంటే ప్రతి డోర్కి మెష్ డోర్ అయితే ఉంటుందండి, ఎందుకంటే కొంచెం మస్కిటోస్ అయితే ఎక్కువగానే ఉంటాయి. అండ్ చుట్టూ ఖాళీ ప్లేస్ ఎక్కువగా ఉంటుందండి. సో ఏమైనా చిన్న చిన్న పురుగులు అలా వస్తాయి కదా, అందుకే ఇంకా మెష్ డోర్స్ అయితే ఉన్నాయి. ఇక్కడ చూసారు కదా ట్యాప్ పెట్టారు. సో మనం కావాలి అంటే అంటే ఎక్కువగా మనకి గిన్నెలు ఏమైనా ఉన్నా ఇక్కడ కూర్చొని కూడా తోమేసుకోవచ్చు, అలా ఉంది. చుట్టూ ఇంకా ప్లేస్ అంటే బిల్డింగ్ చుట్టూ మనకైతే ఇలా ప్లేస్ ఉంటుందండి వాక్ చేయడానికైతే. ఇంకా హాల్ నుంచి ఇలా మనం స్ట్రేట్గా వస్తే మనకైతే ఇదైతే మాస్టర్ బెడ్రూమ్ అండి. సో ఇది కూడా చాలా స్పేషియస్గా ఉంటుంది. అండ్ బెడ్రూమ్కి అటాచింగ్గా వాష్రూమ్ ఉంటుందండి. వాష్రూమ్ కూడా చాలా పెద్దగా ఉంది. సో ఇక్కడైతే బాగుంటుందండి ఈ రూమ్ కూడా. అండ్ మనం ఇంటికి మెయిన్ హైలైట్ అంటే ఫాల్ సీలింగ్ అండి. అసలు సూపర్గా చేయించారు ఫాల్ సీలింగ్ అయితే. చూసారు కదా, ప్రతి రూమ్కి ఇలా మంచిగా అంటే లైట్స్ అన్నీ పెట్టేసి అలా అయితే ఫాల్ సీలింగ్ అయితే చేయించారండి. చాలా బాగుంది. బట్ ఇంత పెద్ద హాల్ కదా, ఇప్పుడు హాల్లో కూర్చోవాలంటే రెండు ఫ్యాన్లు వేసుకోవాలి, డైనింగ్ దగ్గర హాల్లో ఒకటి. అండ్ ఇదైతే అంటే మనం ఎంటర్ అవుతున్నాం కదా, దానికి స్ట్రేట్గా ఇంకొక సెకండ్ బెడ్రూమ్ అండి ఇదైతే. ఇదైతే ప్రజెంట్ మేము యూస్ చేస్తున్నాము. అంటే ఎవరైనా వస్తే ఇంకా ఈ బెడ్రూమ్ ఉంటుంది అనేసి అయితే ఈ బెడ్రూమ్ యూస్ చేస్తున్నాము.
ఇక్కడైతే దీనికి కూడా అటాచ్ బా వాష్రూమ్ అయితే ఉంటుందండి. ఇంకా పాప మా మమ్మీకి అయితే చెప్పాను కదా, అవన్నీ సర్దలేదు ఇంకా. ఇప్పుడు ఎలా కొత్త ఇంటికి వెళ్ళిపోతారు కదా, సో అక్కడైతే ఇంకా నీట్గా సర్దేసుకుంటాము అనేసి అయితే చెప్పింది. అంతేలేండి, ఈ పిల్లలతో ఇంకా పాపం మా మమ్మీకి పనే సరిపోతుంది. ఇంక ఇవన్నీ సర్దుకుంటూ ఉంటే కష్టం కదా. దట్టు మళ్ళీ వన్ మంత్లో వెకేట్ చేయడానికి ఇంత సర్దడం ఎందుకులే అని చెప్పాను. ఇక్కడ కూడా చూసారు కదా, ఫాల్ సీలింగ్ అయితే ఎంత బాగుందో. చాలా లైట్స్ కూడా పెట్టారండి. అంటే మనకి నైట్ టైం అనుకోండి, లైట్స్ వేస్తే డిఫరెంట్ డిఫరెంట్ షేడ్ అయితే కనిపిస్తూ ఉంటుంది. చాలా చూసారు కదా, అక్కడ డిఫరెంట్ డిఫరెంట్ లైట్స్ అయితే ఉన్నాయి. అండ్ మనకి హాల్ నుంచి బ్యాక్ సైడ్ అయితే ఇక్కడ మళ్ళీ ఒక డోర్ ఇచ్చారండి. అంటే ఈస్ట్ డోరు, నార్త్ డోరు ఇచ్చారన్నట్టు. ఇక్కడ కూడా మనకి ఈ డోర్ తీసామనుకోండి, సో ఇటు సైడ్ కూడా ప్లేస్ ఉంటుంది, అటు కిచెన్ సైడ్ ప్లేస్ ఉంది. ఇలా ఇంటి చుట్టూ మనం వాక్ చేయడానికి అయితే ప్లేస్ ఇచ్చారండి. వెనక్కి అంటే ఇంటికి బ్యాక్ సైడ్ కూడా ఇక్కడ పూల మొక్క అంటే మనం మొక్కలు పెట్టుకోవడానికి అలా అయితే వదిలేశారు. ఇక్కడ చూసారు కదా. బట్ ఇప్పుడైతే అందులో మట్టి ఏమీ వేయించలేదు, కానీ నార్మల్గా అందరైతే ఇక్కడ మట్టి వేయించేసేసి మంచిగా మొక్కలు పెట్టేసుకున్నారండి. చూసారు కదా, ఇంటి చుట్టూ అయితే అసలు చాలా క్లా ఖాళీ ప్లేస్ ఉంటుందండి. అసలు ప్రశాంతంగా ఉంటుంది, మంచి వెంటిలేషన్ కూడా వస్తుంది. ఇటు సైడ్ విండోస్ ఇచ్చారు కదా, సో బ్యాక్ సైడ్ అయితే అన్ని పొలాలే పచ్చగా. వీళ్ళైతే చూసినా పక్కింటి వాళ్ళు అయితే మునుగు చెట్టే పెట్టేశారండి. అంటే అంత పెద్ద ప్లేస్ ఉంటుంది అక్కడైతే. ఇంకా చుట్టూ ఖాళీ ప్లేసు, పొలాలు ఇలానే ఉంటాయి ఇంటి చుట్టూ. సో మనకైతే ఫ్రెష్ ఎయిర్ వస్తూ ఉంటుందండి ఇంట్లోకైతే. పీస్ఫుల్గా అనిపిస్తుంది మార్నింగ్ టైం లేచి చూస్తేనైతే, ప్రశాంతంగా, అంటే మంచిగా ఆక్సిజన్ అంటారు కదా, సో అలా అయితే ఉంటుందండి. ఇంత ఖాళీ ప్లేస్ ఉన్నాక బాగుంటుంది కదా. అండ్ ఇక్కడ వాటర్ కూడా చాలా బాగుంటుందండి, ఎందుకంటే ఎక్కువగా హౌసెస్ లేవు కదా, సో వాటర్ కూడా చాలా బాగుంటుంది. అండ్ ఇదైతే అవుట్ సైడ్ నుండండి, చూసారు కదా. నేను చెప్పాను కదా ఇంటికి పైన కూడా స్లాబ్ వేసేసి వదిలేశారనేసి. ఇంకా ఇక్కడైతే పెద్దగా డోరు, పార్కింగ్ అదంతా ఇచ్చారు. అండ్ ఇంటికి స్టార్టింగ్లోనే మునగ చెట్టు ఉంటుందండి. అసలు ఈ చెట్టు అయితే ఎన్ని మునక్కాడలు కాసేసిందో, ఒక టూ త్రీ ఇయర్సే అవుతుందంట ఈ చెట్టు పెట్టి, బట్ చాలా కాయలు కాసేసిందండి ఇదైతే. సో పైన కూడా స్లాబ్ ఉంది మనకి. అండ్ ఇక క్రింద అయితే మనకి అంటే ఇంటికి కార్ పార్కింగ్కి. అండ్ ఇక్కడ కూడా చూసారు కదా ఎంత ఖాళీ ప్లేస్ వదిలేశారో. స్టార్టింగ్లో కూడా చాలా స్పేషియస్గా ఉంటుందండి. పిల్లలు ఉన్న వాళ్ళకైతే చాలా బెస్ట్ అన్నట్టు. ఇంక ఇక్కడ మార్నింగే మా పిల్లలు లేసేసి ఇంకా చూసారా కార్ క్లీనింగ్ చేస్తున్నారు. కారు ఉంటే చాలండి, ఇంక ఏదో ఒకటి ఆటలు ఆడుతూనే ఉంటారు ఆ కార్తోని. ఇద్దరు మా హరిబాబు రిషిబాబు ఉన్నారంటే ఇంక అంతే, ఏదో ఒకటి. వీళ్ళకైతే అలా ఇలా పిల్లలు ఉన్నారనుకోండి, సో ఇంటి చుట్టూ ఆడుకోవడానికి అదంతా చాలా బాగుంటుంది. ఇప్పుడైతే అపార్ట్మెంట్లో విటమిన్ డి త్రీ డిఫిషియన్సీ అలా అంటారు కదా, ఇక్కడైతే అలాంటివి ఏమీ ఉండవండి. అండ్ వాషింగ్ మిషన్ పక్కకే ఇక్కడ అయితే మెట్ల కింద ఒక వాష్రూమ్ ఇచ్చారు. సో ఇక్కడేమో మనకి కాళ్ళు కడుక్కోవడానికి అలా కూడా ఉందండి. సో మా మమ్మీ అయితే ఇక్కడ మిషన్ పెట్టేసుకుంది. సో ఇక్కడైతే ఒక వాష్రూమ్ అది కూడా పెట్టారు.
అండ్ మనకు పైకి వెళ్తేనైతే జస్ట్ స్లాబ్ వేసేసి వదిలేశారండి. సో మా మమ్మీ వాళ్ళు యూజ్ లేనివి అవన్నీ ఇప్పుడైతే పైన పెట్టేశారు కొన్ని. పైనుంచి వ్యూ మాత్రం అసలు అదిరిపోతుందండి. అంటే చల్లగా ఉంటుంది ఇక్కడైతే, చుట్టూ చెట్లు ఉన్నాయి కదా, సో చాలా చల్లగా ఉంటుంది. మనం పైనకి ఎక్కామంటే ఇంకా స్పేషియస్గా ఉంటుందండి హౌస్ అయితే. ఇక్కడ చూసారు కదా ఎంత బాగుందో, చుట్టూ పొలాలు, పొలాల మధ్యలో ఇల్లులు, చాలా బాగా అనిపించింది మాకైతే. ఇక్కడ చూడండి ఎంత స్పేషియస్గా ఎంత బాగుందో కదా. ఇక్కడనైతే మేము ఇంకా ఇంకొక ఫ్లోర్ పైకి ఎక్కామంటే అంతా కనిపిస్తుందండి ఇదంతా. ఈ వ్లాగ్ అయితే ఇక్కడతో ఎండ్ చేస్తున్నానండి. మీకు కానీ నా వీడియోలు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you, bye bye.